ఒక అరాచక కాండ అయితే నడుస్తుంది ప్రస్తుతం ఇటు పల్నాడు జిల్లా కానీ ఇటు రాయలసీమ జిల్లాల్లో కానీ. వైసీపీ నాయకులు చెప్తున్న దాన్ని బట్టి చూస్తూ ఉంటే ఓట్లేసిన వారి మీద దాడులు చేయడం ఏంటి? ఇది ఏ రకమైన రాజకీయం? ఇది ఎలాంటి అరాచకం? అంటే ఎవరు ఏ పార్టీకి ఓట్లేసారో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? టీడీపీ సానుభూతి పరులు అయితే టీడీపీ కార్యకర్తలు తెలుస్తారు, వైసీపీ సానుభూతి పరులు వైసీపీ కార్యకర్తలు తెలుస్తారు. సామాన్య ప్రజలైతే మాత్రం ఎవరు ఓట్లు వేసారనేది ఎవరికి తెలియదు. అది తెలుసుకొని మరీ దాడులు చేస్తున్నారంటే నిజంగా అది అతిపెద్ద అరాచకమే. ఎందుకంటే అనిల్ కుమార్ చెప్తున్న మాటలు బట్టి చూస్తున్నా, మేరుగు నాగార్జున మాటలు బట్టి చూస్తున్నా, వీళ్ళిద్దరు చెప్తున్నది ఒకటే, బీసీల ఇళ్లపై దాడులు చేశారు, బీసీలంతా వైసీపీకి ఓట్లు వేశారని టీడీపీ నాయకులు దాడులు చేస్తున్నారు అనేది అనిల్ కుమార్ చేసిన ప్రధాన ఆరోపణ. అలాగే మేరుగు నాగార్జున గారు చేసిన ఆరోపణ కూడా అదే, దళితుల్ని జోలుకొస్తున్నారు Chandrababu, ఎస్సీ ఎస్టీలని హింసిస్తున్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, చూస్తూ ఊరుకోం కబడ్దారంటూ ఆయన హెచ్చరిస్తున్నారు. అంటే వీళ్ళు బీసీలు మాకు ఓట్లు వేశారు కాబట్టి దాడులు చేస్తున్నారు, ఎస్సీ ఎస్టీలు మాకు ఓట్లు వేశారు కాబట్టి దాడులు చేస్తున్నారంటే ఇదే రకమైన అరాచకం. వాళ్ళు ఆ పార్టీకే ఓట్లు వేశారని ఎలా చెప్పాలి? మొన్న మధ్యన పోలింగ్ రోజున తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ చెప్పినట్టు ఉంటుంది. ఆయన క్యూ లైన్లో ఎందుకు నిలబడలేదు, నాకు నిలబడే రైట్ ఉందని చెప్పుకోవడం మానేసి వైసీపీ దళితులకు మాలలకు మాదిలకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి అందుకుని తిట్టాడు, నేను వాళ్ళ పక్షాన ఉన్నా కాబట్టి తిట్టాడు, ఆయన ఎక్కడ అలాగా ఆ రోజు కుల రాజకీయం చేస్తూ మాటలు మాట్లాడారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఆ తరహా వ్యాఖ్యలే చేస్తున్నారు. కానీ నిజమేంటనేది అయితే తేలాలి. ఈ దాడులు వెనక కుట్రకోణం ఏంటో తెలియాలి. లేదు ఇవి ఇలాగే కంటిన్యూ అయితే ఇక ఇటు పల్నాడు జిల్లాలోనూ ఇటు రాయలసీమ జిల్లాలోనూ రేపొద్దున మరి నిజంగా వీళ్ళు చెప్పింది నిజమైతే ఇంకా మనుషులు రోడ్డు మీద తిరగడానికి బతకడానికి కూడా భయపడాలి.